డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పోలమ్మ చెరువు వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాన్ని మంత్రి పినిపే విశ్వరూప్ ఆవిష్కరించారు. స్థానిక నగర పంచాయతీ కార్యాలయం వెనుక నూతనంగా నిర్మించిన ఎస్సీ కమ్యూనిటీ హాల్ను అమలాపురం ఎంపీ చింత అనురాధ ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ విజయవాడ నడిబొడ్డులో రాష్ట్రంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని నిర్మించి రాష్ట్రానికి అంకితం చేసిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిదని కొనియాడారు. రాష్ట్రంలో పండుగ వస్తే పేద ప్రజలు అప్పు కొరకు ఇతరుల వద్దకు వెళ్లేవారని, అలా వెళ్లవలసిన అవసరం లేకుండా జగనన్న పేద ప్రజలకు అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా డబ్బులు అందజేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి విశ్వరూప, ఎంపీ చింతా అనురాధతో పాటు స్థానిక శాసనసభ్యులు పొన్నాడ సతీష్, ఎమ్మెల్సీ బొమ్మ ఇజ్రాయెల్, గంటి హరీష్ మాధుర్, పలు సంఘాల నాయకులు, అంబేద్కర్ అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి పూలమాల అలంకరణ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారికి గజమాల అలంకరణ చేయవలసిందిగా మంత్రివర్యుల్ని అలాగే శాసనసభ్యుల్ని.
కమ్యూనిటీ హాల్ ని ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో మరి గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ ఎమ్మెల్సీ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, మరి గౌరవ శాసనసభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ ఎమ్మెల్సీ గారు, మున్సిపల్ చైర్మన్ గారు.
మళ్ళీ మా రాష్ట్ర దింప విశ్వరూప్ గారిని మంత్రిగా చేయాలని చెప్పి సందర్భంగా మనం చేసుకుంటూ మనం ఒకరొకరికి చెప్తాం. ఒకరొకరికి మన యొక్క ముఖ్యమంత్రి గారు చెప్తున్నటువంటి చేస్తున్నటువంటి సంక్షేమ ఫలాలే ప్రతి ఒక్కరికి ఇంటింటికి తీసుకెళ్లి మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో జెండా ఎగురేయడానికి మనందరం కృషి చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పన్నెండు అనుకుంటా, పన్నెండు ఎక్కడ శంకుస్థాపన చేశాం. రెండు వేల పన్నెండులో పొన్నాడ సతీష్ అనే వ్యక్తి శాసనసభ్యుడిగా అవ్వడానికి కారణమైనటువంటి భగవంతుడికి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో, నా దృష్టిలో భగవంతుడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో మనం ఏం చేయగలమని ఆలోచించినప్పుడు మీ అందరికీ కూడా ఏదైతే మీ మనసులో కోరికైనటువంటి మాకు ముమ్మిడివరం హెడ్ క్వార్టర్లో మాకు ఒక సమావేశ మందిరం లాగా ఉపయోగించుకోవడానికి ఒక కన్వెన్షన్ హాల్ కావాలని చెప్పి ఆ రోజు మన పెద్దలందరూ నా దగ్గరికి వచ్చి అడగడం, అప్పటికే ఈ స్థలానికి సంబంధించి పంచాయతీ నుంచి తీర్మానం కూడా అప్పటి మన గ్రామ సర్పంచ్ అయినటువంటి రాంబాబు, ఏడి రాంబాబు, ఒకసారి గట్టిగా రాంబాబు చప్పట్లు కొట్టాలి మనం.
అప్పటికే ముమ్మిడివరం నడిబొడ్డు, ఇది నడిబొడ్డులో హైవే పక్కన మీకు ఇంత స్థలాన్ని ఇవ్వడానికి సహకరించినటువంటి రాంబాబు గారికి మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ భవన నిర్మాణానికి ఆ రోజు అంకురార్పణ చేస్తే మధ్యలో కొన్ని అనివార్య కారణాల వల్ల నేను దీన్ని పూర్తి చేయలేక మళ్ళీ నాకు రెండు వేల పంతొమ్మిదిలో భగవంతుడు కూడా, నేను నమ్మే వెంకటేశ్వర స్వామి కూడా నేను ఇచ్చిన మాట నీటి మూటగానే మిగిలిపోకూడదనే ఉద్దేశంతో మళ్ళీ నాకు ఈ భవనాన్ని శంకుస్థాపన చేసిన ఎవరైతే పొన్నాడ సతీష్ ఉన్నాడో అతని చేతులతోనే ప్రారంభోత్సవం చేయాలని భగవంతుడు తలచి నాకు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ నాకు అవకాశం ఇచ్చి ఈ రోజు ప్రారంభోత్సవం చేసుకునే ఒక గొప్ప అవకాశం నాకు ఇచ్చినందుకు ముందుగా భగవంతుడి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు ఈ రాజకీయ జీవితాన్ని ప్రసాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క నిలువెత్తు విగ్రహాన్ని నిలువెత్తు విగ్రహాన్ని ఆవిష్కరించే ఒక గొప్ప అవకాశం. మీ అందరికీ తెలుసో లేదో, నేను మన నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యే అయిన తర్వాత నియోజకవర్గంలో ఎక్కడ ఎవరు అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని పెట్టాలని అనుకుంటారో అన్ని చోట్ల కూడా నేనే ఇస్తానని మాటిచ్చాను. నేను నేను రెండు సార్లు అతి సామాన్యుడు, అతి మామూలు కుటుంబంలో పుట్టిన వ్యక్తి రెండు సార్లు శాసనసభ్యుడిగా పది సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో పనిచేసే ఒక గొప్ప అవకాశం నాకు వచ్చిందంటే మొదటిగా అంబేద్కర్, రెండు నా పార్టీకి సంబంధించిన మా ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు విచ్చేసిన గౌరవనీయులు, మాకు అత్యంత సన్నిహితులు, మనందరి అభిమాన నాయకులు పినిపే విశ్వరూప్ గారికి, అలాగే వేదికను అలంకరించిన మా సోదరుడు, మా క్లాస్మేట్ ఇజ్రాయెల్ గారికి, వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్న మా అన్నదమ్ములందరికీ ముందుగా మీ అందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఇవాళ మీ అందరికీ ఒక ఒక మంచి విషయమే, ఎందుకంటే మీరందరూ గర్వపడేది, ముమ్మిడివరం నడిబొడ్డులో మనకు ఒక అద్భుతమైన ఫంక్షన్ హాల్ నిర్మించాం. ఇంకా ఇది నా దృష్టిలో అయితే అసంపూర్తి అయింది. పాపం విశ్వరూప్ గారు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ గా ఉండగా మా నాయకుల్ని మమ్మల్ని పిలిచారు. సతీష్, మీ కమ్యూనిటీ మీ ఏదైతే ఫంక్షన్ హాల్ నువ్వు నిర్మించాలనుకున్నావో ఎంత డబ్బైనా పర్వాలేదు ఎస్టిమేషన్ వేసి పట్టామన్నారు. దురదృష్టం ఆల్రెడీ అప్పుడు ఇంచుమించు రెండు కోట్లు సుమారే ఎస్టిమేట్ తీసుకెళ్ళి ఇస్తే ఆయన కట్టడం కూడా జరిగింది. కానీ దురదృష్టం కరోనా వల్ల ఈ నిధులన్నీ కూడా కొంత ఆర్థిక ఇబ్బందుల వల్ల అవి ఆగిపోవడం జరిగింది. కానీ పనులు ఆగలేదు, పనులు చేస్తూనే ఉన్నాం ఏదో రూపంలో. గౌరవ మంత్రి మన ఎవరైతే ఎంపీ గారిని కూడా ఈ సందర్భంగా మనందరం ఒకసారి తప్పట్లు కొట్టి ఆవిడ లేకపోయినా సరే, ఎందుకంటే మాకు ఇరవై లక్షలు సహకారం చేశారు, నేను ఒక అరవై లక్షల రూపాయలు పెట్టాను, ఇంకా ఎంత కావాలో అంతా కూడా పెట్టేస్తాను, దీంట్లో ఏమి డౌట్, నేను ఈ డౌట్ ఏం పడదు మీరు అందరూ కూడా. అలాగే ఓఎన్జీసీ నుంచి సహకారం తీసుకుంటున్నాం. ఈ నిర్మాణానికి అంటే నా ఆలోచన మొదటి ఫ్లోర్ లో మనం సమావేశాలు పెట్టుకోవడం కానీ, ఏదైనా ఇక్కడ భోజనాలకు సంబంధించి డైనింగ్ హాల్ కింద వాడుకోవాలి. రెండో అంతస్తు ఏదైతే మొదటి అంతస్తు ఏదైతే ఉందో మొదటి అంతస్తులో మనం మ్యారేజెస్ ఫంక్షన్స్ మ్యారేజ్ కి సంబంధించి, ఎందుకంటే ఇది హైట్ తగ్గిపోయింది. మొదటి అంతస్తు అలా కాకుండా హైట్ కూడా పెంచి ఇప్పుడే మంత్రి గారు చెప్పారు పదమూడు అడుగులు హైట్ వేయమని. పన్నెండు పదమూడు అడుగులు హైట్ వేస్తే డెకరేషన్ కూడా బాగుంటుంది కాబట్టి రైట్, మీ ఇష్టం, మీరు ఎంత పెడతారన్న ఇబ్బంది లేదు. చాలా చక్కగా వివాహం చేసుకోవడానికి అక్కడ ఆ ఫ్లోర్ వాడుకోవడం జరుగుతుంది. ఆ పైన వచ్చిన వారికి విడిది కోసం అని చెప్పి ఒక ఆరు రూములు కూడా, ఏసీ రూములు కూడా కట్టి దీన్ని ఒక సుందరమైన, అంటే ఈ ప్రాంతంలో మన సోదరులు ఎవరైతే మ్యారేజ్లు కానీ లేకపోతే ఫంక్షన్స్ కానీ చేసుకుంటారో మొదటి ప్రయారిటీ మా అంబేద్కర్ వారసులకి ఇస్తాం, మొదటి ప్రయారిటీ.
చాలా సుదినం. రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు శాసనసభ్యునిగా పనిచేసిన నేను, తర్వాత రెండు వేల తొమ్మిదిలో పొన్నాడ సతీష్ గారు రెండు సార్లు ఇక్కడ శాసనసభ్యులుగా పనిచేశారు. ఇప్పటి వరకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సంఘటన నాకు గుర్తు, ప్రతి విషయం నాకు తెలుసు. ఈ కమ్యూనిటీ హాల్ కోసం మనం ఎంత తప్పించామో నాకు బాగా తెలుసు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆలస్యమైనప్పుడు కూడా ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కన్వెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేసుకుని దాన్ని ప్రారంభించుకునే అవకాశం నాకు దొరకడం నా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిలువెత్తు విగ్రహాన్ని ప్రారంభించుకుని ఈరోజు ఈ యొక్క చక్కటి కన్వెన్షన్ సెంటర్ని ప్రారంభిస్తున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి తెలియని వ్యక్తులు ఈ కోనసీమలో ఉంటారని నేను ఎక్స్పెక్ట్ చేయను, ప్రతి ఒక్కరు తెలుసు. అయినప్పుడు కూడా కొన్ని సంఘటనలు తెలియపరచవలసిన ఆవశ్యకత మన మీద ఉంటుంది. చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నా కూడా అవకాశం లేని ఒక చిన్నాటి బాలుడు స్కూలు బయట నెట్టివేయబడి స్కూల్ వరండాలో కూర్చుని మాస్టర్ చెప్పినటువంటి పాఠాలని విని ఏక సందాగ్రహిగా మారి ఏ విధంగా ప్రపంచ మేధావి అయ్యాడో మనందరికీ తెలుసు. ఆ విధంగా ప్రపంచ మేధావి అయిన తర్వాత తన జీవితం యావత్తు భారతదేశం కోసం కష్టపడిన విషయాన్ని మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఆయన కేవలం దళితుల కోసం కష్టపడలేదు, భారతదేశం కోసం కష్టపడ్డాడు. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక జాతి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు అని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. మనందరం కూడా గర్వపడే అసలు సిసలు జాతీయ నాయకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనే విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే తన అహర్నిశలు తన ఆరోగ్యాన్ని, తన కుటుంబాన్ని కూడా లెక్క చేయకుండా ఈ భారత మాత స్వేచ్ఛ కోసం, ఈ భారత మాతకి ఈ భారతదేశం ఈ విధంగా స్వతంత్ర భారతదేశంగా మనగలుగుతుందంటే దానికి ప్రధాన కారణం ఈ రాజ్యాంగం. అనేక దేశాలు మనకంటే తర్వాత ఏర్పడిన దేశాలు కానీ, మనకంటే ముందు ఏర్పడిన దేశాలు కానీ, అనేక భారతదేశం కాదు ప్రపంచంలోని అనేక దేశాలు కుప్పకూలిపోయే వాళ్ళ ఆర్థిక వ్యవస్థలో. కానీ ఇప్పటికీ మన ఆర్థిక వ్యవస్థ చెక్కు చెదరకుండా ఇవాళ భారతదేశం మనగలుగుతుందంటే దాని ప్రధాన కారణం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ దేశానికి ఇచ్చినటువంటి ఒక గొప్ప వరం అని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాను. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం. అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయన మనకి ఇచ్చినటువంటి స్ఫూర్తి ఏంటంటే ఎడ్యుకేట్. ప్రతి ఒక్కరు కూడా విద్యావంతులు కావాలి, చదువుకోవాలి. అందుకని ఆయన స్ఫూర్తిని క్లుప్తంగా మూడు అక్షరాలు చెప్పాలంటే ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్ అంటాం. ప్రతి అంబేద్కర్ విగ్రహం మీద కూడా స్లోగన్ మనం రాసుకుంటాం, ఎడ్యుకేట్, ఆర్గనైజ్, యాజిటేట్. ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలి. నువ్వు చదువుకున్నప్పుడు మాత్రమే ఈ సాంఘిక అసమానతల నుంచి మనం బయటపడగలం. చదువుకోవాలంటే ప్రతి ఒక్కరూ, కేవలం దళితులని కాదు, ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. చదువుకున్నప్పుడు మాత్రమే మాత్రమే సాటి మనిషిని మనిషిగా గుర్తించగలిగే ఒక గొప్ప వరం మనకు వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని ఆశించాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ రోజు మనం చూస్తున్నాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ముందు చూపు గురించి మనం ఆలోచిస్తే ఆ రోజుల్లోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గత యాభై అరవై సంవత్సరాలుగా రగిలిపోయింది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం అనేక ఉద్యమాలు చేసి వేలాది మంది బలిదానం కూడా చేశారు. దానికి పరిష్కారం ఆ రోజుల్లోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పడం జరిగింది. భారతదేశానికి రెండో క్యాపిటల్ గా హైదరాబాద్ చేస్తే ఈ తెలంగాణ సమస్య ఉండదని చెప్పాడు. అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ముందు చూపుకి నిదర్శనం మీకు తెలియజేసుకుంటున్నాను. నిజంగా హైదరాబాద్ ని సెకండ్ క్యాపిటల్ చేస్తే తెలంగాణ అడిగేవాడు ఎవరు ఉండరు. కానీ ఎవరు అప్పుడు ప్రభుత్వాలు పట్టించుకోలేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకో సందర్భం ఒకటి అంటారు, రాజ్యాంగం ఎంత గొప్పదైనా రాజ్యాంగాన్ని అమలు చేసే వ్యక్తి చిత్తశుద్ధి లోపిస్తే రాజ్యాంగంలో ఉన్న హక్కులు కూడా హరించుకుపోతాయని చెప్తారు, రాజ్యాంగం యొక్క విలువ తగ్గిపోతుందని చెప్పాడు. అందుకనే రాజ్యాంగం యొక్క విలువని, రాజ్యాంగ స్ఫూర్తిని, అంబేద్కర్ స్ఫూర్తిని ఒరవడిగా కొనసాగిస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇష్టదైవమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేసుకున్నాం. కానీ ఈ రోజు నేను చూశాను, ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని విగ్రహావిష్కరణలు చూసినా ఈ రోజు ఎంతో డిసిప్లిన్గా చక్కగా ఒక పద్ధతిగా మన ప్రోగ్రాం అనేది కానిచ్చారు, చాలా సంతోషం. అంటే మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా, పెద్దలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక మాట ఉంది, మీ అందరికీ నొప్పించవచ్చు కానీ ఉన్నమాట మొహం మీద చెప్తాను. ఏంటి అంటే, సాధారణంగా మనం ఏదైనా పండుగ ఉందంటే మనం అంతా రస రభస చేస్తాము అనేది చాలా మంది ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. దానికి విరుద్ధంగా ఈరోజు నాకు చాలా సంతోషం.